Veg biryani is not a biryani అని చెప్పి ఒక మహానుభావుడు చెప్తుంటే విన్నా. At the same time biryani అంటే ఓన్లీ మటన్ బిర్యానీ అని ఇంకొక మహానుభావుడు చెప్తుంటే విన్నా. Exactly. Okay, today I'm going to make mutton dum biryani నా స్టైల్లో. ఆర్ట్ వీలైనంత థిన్ స్లైసెస్ చేసుకోవాలి. Listen to the sound. ఇలా క్రిస్పీగా వస్తాయి బ్రౌన్ ఆనియన్స్. మటన్ బిర్యానీకి మటన్ చూస్ చేసుకోవడం అనేది ఒక ఆర్ట్. సో ఈరోజు నేను మంచి పొట్టేలు మాంసం తీసుకొచ్చాను. సో బిర్యానీకి ఎప్పుడు కానీ లేత మాంసం యూజ్ చేయాలి. అది మనం దమ్ బిర్యానీ హైదరాబాదీ స్టైల్లో చేసుకోవడానికి ఖచ్చితంగా 10 to 12 kgs లోపు ఉండే పొట్టేలు, అది కూడా మేల్ షీప్ మీట్ అయితేనే చాలా బాగుంటుంది. వాళ్ళ పీస్ కూడా థై మీట్ తీసుకోవద్దు, చూస్ చేసుకోండి, అది ఎక్కువ ఫైబరస్గా ఉంటుంది. నా చాయిస్ వచ్చేసి ఫ్రంట్ లెగ్. చూడండి నల్లి కూడా పీస్ ఎలా ఉందో. At the same time chops choose చేసుకోవచ్చు. అండ్ పీస్ సైజ్ కూడా అరౌండ్ 60 to 70 grams ఉండేలాగా చూసుకోండి. అండ్ ఫ్యాట్ ఆ కిక్ ఇచ్చేస్తుంది మనకి బిర్యానీలో. ఫ్యాట్ కంపల్సరీ. ఎలో ఫ్యాట్ అందుకని చాలా కాదు, ఒక 2-3 పీసెస్ యాడ్ చేసేయండి. సో మనం ఫస్ట్ మన మటన్ని మ్యారినేట్ చేసుకుందాం. సో ఇంగ్రీడియంట్స్ అన్నీ వన్ బై వన్ చూసేద్దాం. Starting with chilli powder. నేను ఎప్పుడు కానీ మటన్లో కారం ఎక్కువ వేయను, స్పెషల్గా మటన్ బిర్యానీలో. ఎందుకంటే మటన్కి ఒక ఫ్లేవర్ ఉంటుంది, మీటీ ఫ్లేవర్, అది చికెన్లో రాదు. సో చికెన్ బిర్యానీ మీరు స్పైసీగా చేసుకున్నా ఓకే, కానీ ఆ మటన్కి ఉన్న ఆ మీటీ ఫ్లేవర్ని డిస్టర్బ్ చేయొద్దు మన కారం. ఇది కరణి బ్రాండ్ చిల్లీ పౌడర్, కారం తక్కువ ఉంటుంది, కొంచెం కలర్ ఉంటుంది. ఎక్కువ వేయను, just 3 to 4 spoons, 3 spoons, followed by dhania powder 2 spoons, garam masala, biryani masala. మీకు ఏది దొరికితే అది షాప్లో ప్యాకెట్స్ అని చెప్పను. ఖచ్చితంగా ఇలాచి, లవంగాలు, చెక్క, అనాస పువ్వు, మరాఠీ ముగ్గ అన్నీ ఈక్వల్ క్వాంటిటీస్లో అట్లా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకొని చేసుకోవాల్సిందే, అప్పుడే ఆ flavour. So 1 full spoon.
దీంతో పాటుగా ఇలాచీ పౌడర్ 1 స్పూన్ అండ్ హోల్ గరం మసాలా ఒక 2 to 3 inches, sorry 1 inch దాల్చిన చెక్కని చిన్న పీసెస్ చేసి వేసేసుకోవాలి. అండ్ 1 స్పూన్ సాయి జీరా, 4 to 5 cloves. దీనిలోనే పచ్చిమిరపిచ్చి పేస్ట్ ఒక 6 to 7 పచ్చిమిర్చి కచ్చా పచ్చగా పేస్ట్ చేసేసి వేసేసుకుందాం. అండ్ బిర్యానీలో మనం వేసే ఇంగ్రీడియంట్స్ని బట్టి, ఆ ఇంగ్రీడియంట్స్ క్వాంటిటీస్ని బట్టి వెరైటీస్ మారుతూ ఉంటాయి. సో ఇది బేసిక్ బిర్యానీ. ఇది కుంకుమ పువ్వు, సాఫ్రాన్ వాటర్ అండ్ ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద 2 స్పూన్స్. అన్నట్టు చెప్పలేదు, నేను తీసుకుంది 1.5 kg mutton. And దీనిలోనే 1 ఫుల్ లెమన్ జ్యూస్ అండ్ మనం ఇందాక బ్రౌన్ ఆనియన్స్ కోసం చేసుకున్నాం కదా, అందులో oil 1 cup or 100 to 120 ml. Non veg చేస్తూ కొత్తిమీర వేయకపోతే, సో ఫ్రెష్గా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అండ్ పుదీనా. మెయిన్ ఇంగ్రీడియంట్ మర్చిపోయామండు, సాల్ట్. అందరూ రుచికి సరిపడా రుచికి సరిపడా అంటారు, కానీ ఎగ్జాక్ట్ క్వాంటిటీ సాల్ట్ విషయంలో ఎవరు చెప్పలేకపోతారు. ఎందుకంటే salt is always trial and error method. వేయాల్సిందే, టేస్ట్ చూడాల్సిందే, అడ్జస్ట్ చేయాల్సిందే. సో ఫస్ట్ అయితే ఒక 2 స్పూన్స్ దాకా వేసాను, చూద్దాం. అండ్ పసుపు ఎక్కువ అవసరం లేదు, జస్ట్ టైనీ స్పూన్.
అండ్ now ఇప్పుడు ఒక మిక్సీ చేద్దాం. ఆల్రెడీ నాకు స్మెల్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం సరిగ్గా చేసి పెట్టుకున్న పర్ఫెక్ట్ బ్రౌన్ ఆనియన్స్, ఇందాక మీకు చూపించాను కదా మీకు బ్రౌన్ ఆనియన్స్ ఎప్పుడు కానీ చూడండి, ఇప్పుడు క్రిస్ప్ ఇలా ప్రెస్ చేస్తే అవి పీస్ పీస్ అయిపోవాలి. అలాగా కలర్ చూడండి, బ్రౌన్ ఆనియన్స్ అంటే బ్రౌన్ ఆనియన్స్. ఇవి ఒక 6 to 7 onions తోటి మనం చేసేసుకున్నాము. అవి వేసేసినాం, కొన్ని మిగిలించుకున్నాము ఎందుకంటే రైస్ పైన మళ్ళీ వేసుకోవాలి కదా. సో కలిపేసుకున్నాం. ప్రతి పీస్కి మన మసాలా సరిగ్గా పట్టుకోవాలి. అండ్ ఇందులో పెరుగు, ప్యాకెట్ పెరుగు అసలు వాడకండి. చిక్కటి బర్రె పాలతోని తోడు పెట్టుకున్న పెరుగు ఒక 200 గ్రామ్స్ వేసేసుకుందాం.
సో అయిపోయింది కదా. దీన్ని ఇప్పుడు 2 to 3 hours marinate చేస్తే చాలు అని చెప్తారు చాలామంది. కానీ ఓవర్ నైట్ మ్యారినేట్ చేయకుండా నేను అసలు బిర్యానీ చేయను కూడా చేయను. ఆ మజా వేరండి, ఆ పీస్కి వచ్చే ఆ టెండర్నెస్ కానీ ఆ టేస్ట్ కానీ వేరు. సో ఛాన్స్ ఉంటే ఖచ్చితంగా ఓవర్ నైట్ మ్యారినేషన్ చేసేసుకోండి. మటన్ 1.5 kg తీసుకున్నాం కదా. Fine quality long grain premium basmati rice. Aroma చూస్తే స్వీట్గా రావాలి స్మెల్, అప్పుడే మన బాస్మతి రైస్ పర్ఫెక్ట్ అన్నట్టు. ఇది కూడా 1.5 kg. ఇప్పుడు దీన్ని మనం 3 టైమ్స్ మంచిగా వాష్ చేసుకొని ఒక 1 అవర్ నానబెట్టుకుందాం. ఓవర్ నైట్ మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని మనం బిర్యానీ చేసుకునే హండీలో అరేంజ్ చేసుకుందాం. అరోమా భలే వస్తుంది అరోమా. ప్రతి పీస్ బేస్కి అంటుకోవాలి, అప్పుడే మనకి ఆ ఫ్లేవర్. చూడండి ఎంత కరెక్ట్గా సరిపోయిందో. ఇప్పుడు మనం రైస్ని బాయిల్ చేసుకోవడానికి ఇంకో గంజులో రైస్ మునిగే వాటర్, అందులో మన హోల్ గరం మసాలా, రైస్ విడివిడిగా రావడానికి కొంచెం ఆయిల్ అండ్ వాచెఫ్ నాకు చెప్పినట్టు గుర్తు. వాషెఫ్ ఏమంటారంటే బిర్యానీ కోసం చేసే వాటర్ సముద్రపు నీటిలాగా సాల్టీగా ఉండాలి. సో ఉప్పు దగ్గర మొహమాట పడకండి. 4 spoons salt. Done. దీన్ని ఇప్పుడు మనం స్టవ్ పైన పెట్టేద్దాం. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఇందులో వేసేద్దాం. ఇప్పుడు మనం బాయిల్ చేసిన వాటర్ ఒక 2 కప్స్ మనం మ్యారినేట్ చేసుకున్న మటన్ పైన వేసుకోవాలి. ఇప్పుడు మనం 50% బాయిల్ అయిన రైస్ని ఫస్ట్ లేయర్ కింద వేసుకుందాం.
ఎవ్వరు చూడు అదే చెప్తారు, 50%, 70%. కానీ 50% అంటే ఎంత అని మాత్రం ఎవ్వరు చెప్పరు. అది అంతేలేండి. మీకు చేస్తుంటే ఒక 10 బిర్యానీస్ చేస్తే ఒక 5 ఫ్లాప్ అయితే 5 కరెక్ట్ వస్తాయి. అప్పుడు మీకు తెలిసిపోతుంది 50% అంటే ఎంత, 70% అంటే ఎంత, 90% అంటే ఎంత అని. సైకిల్ కూడా వట్టిగా ఏం నేర్చుకోలే కదా, ఎన్నిసార్లు కింద పడితే వచ్చింది సైకిల్ మనకి. వంట కూడా అంతే, అయ్యో ఖరాబ్ చేశాం కదా అని చెప్పి వదిలేయద్దు. నేనైతే ఎన్నిసార్లు ఇప్పటికీ నేను 10 బిర్యానీస్ చేస్తే 3 to 4 flop అవుతాయి. అదంతే, it's process. Rice boil చేసుకున్న వాటర్ ఒక 1 గ్లాస్ పోసుకుందాం. అండ్ ఫ్రెష్ గీ ఒక 4 to 5 spoons. Colour అస్సలు వాడద్దు బిర్యానీలో, కలర్ అస్సలు యూజే చేయొద్దు. సో దానికి సబ్స్టిట్యూట్ అండ్ ఫ్లేవరింగ్ కోసం సాఫ్రాన్ వాటర్. అండ్ చాప్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర. అండ్ మనం ఫ్రై చేసి పెట్టుకున్న క్రిస్పీ బ్రౌన్ ఆనియన్స్. ఆల్రెడీ ధనియా పౌడర్ వేసాము, కాకపోతే పైనుంచి లైట్గా అలా స్ప్రింకిల్ చేసుకుంటే ఆ అరోమాకి ఇల్లు ఇల్లే మైమర్చిపోతుంది. సో లైట్గా కొరియాండర్ పౌడర్. సో ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుందాము. పైన ఒక హెవీ వెయిట్ పెట్టేసి 10 మినిట్స్ హై ఫ్లేమ్లో, 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో, 15 మినిట్స్లో ఫ్లేమ్లో తవా పైన. సో మటన్ బిర్యానీ కదా, దీనికి 40 మినిట్స్ పడుతుంది. అండ్ 10 మినిట్స్ మనం అలా వదిలేయాలి. సో 1 అవర్లో మనకి మటన్ బిర్యానీ రెడీ అయిపోతుంది. This is the sign of perfect biryani. చూడండి రైస్ ఎంత పర్ఫెక్ట్ కుక్ అయిందో. అండ్ వన్ మోర్ థింగ్, బిర్యానీని ఎప్పుడు కానీ ఒక సెన్సిటివ్ అమ్మాయితో డీల్ చేసినట్టు డీల్ చేయాలి. Don't be harsh. <laughs> చూడండి పీస్ ఎంత టెండర్గా కుక్ అయిందో, కాలుతుంది. వా, చాలా టెండర్గా కుక్ అయింది మీట్. ఇప్పుడు మనం ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం.
మరీ మనం రెస్టారెంట్లో తిన్నంత టేస్టీగా ఉండకపోవచ్చు, కానీ దానికి 60 to 70% match చేయగలుగుతాం ఎవరమైనా. సో వాళ్ళు ఏం ఆయిల్ యూజ్ చేస్తారో తెలియదు, వాళ్ళు వేసేది మటనో కాదో తెలియదు, అంత బ్లైండ్గా వాళ్ళు నమ్మేసి తినేస్తాం. సో దానికంటే టేస్ట్ తక్కువ కూడా కష్టపడి చేసుకుని తినడం చాలా మంచిది. So cook your own food, eat healthy.